హలో అందరికీ, ఈ పప్పుతో ఫేస్ ప్యాక్ వేస్తే ఎంత డార్క్ స్కిన్ అయినా తెల్లగా మెరిసిపోతుంది. అది ఏ పప్పు అని ఆలోచిస్తున్నారు కదా, అదేనండి మినప్పప్పు. ఇలా పొట్టు లేకుండా ఇలా గుళ్ళ పప్పును తీసుకోండి. ఇలా ఒక బౌల్లోకి 2 స్పూన్స్ వరకు తీసుకోండి. నేనైతే 3 స్పూన్స్ వేసుకున్నాను. ఇక అందులోకి కొద్దిగా పాలను కూడా వేసుకోండి. ఒక 2 అవర్స్ అలానే నానబెట్టండి. ఇలా నానిన తర్వాత ఒక చిన్న జార్లోకి వేసుకొని అందులోకి ఒక చిన్న టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక అందులోకి ఒక స్పూన్ వరకు హనీని యాడ్ చేసుకోండి. ఇక బాగా మిక్స్ చేసుకొని మన ఫేస్ పైన అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే ఉంచుకోండి. ఇంకొక 5 మినిట్స్ మసాజ్ చేసుకోండి సర్క్యులర్ మోషన్లో. ఈ ప్యాక్ని 10 to 15 minutes వరకు ఉంచుకొని వాష్ చేసుకోండి నార్మల్ వాటర్ తోటి. ఈ ప్యాక్ వేసుకున్న హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు సోప్నైతే యూజ్ చేయొద్దు. ఈ ప్యాక్ 100% వర్క్ అవుతుందండి. నచ్చితే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.